ఇక నమస్తే తెలంగాణలో అయితే ప్రధాన వార్త ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని కలవడం అనేది వేశారు. నాటి ఉద్యమ కాలంలో అనివార్యంగా నేను కొన్ని మాటలు అనాల్సి వచ్చిందే తప్ప ఎట్లా పడితే అట్లా అసభ్యంగా బూతు కూతలు దిగలేదు, పరుష పదాలతో దురుసు మాటలతో తిట్టలేదు. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఓడినా గెలిచినా ఒక తీరుగా ఉండాలి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పారు. అగాధంలో ఉన్న తెలంగాణకు బీఆర్ఎస్ పాలనలో ధైర్యం వచ్చింది. ఉన్నవి ఎలాగూ పోవు, వచ్చేటైనా ఎక్కువ ఇస్తాడేమో అని జనం ఆశకపోయి మోసపోయిండ్రు. ఇప్పుడు వాస్తవం అర్థమవుతున్నది. మూడు నాలుకే ముక్కు ఇరుస్తున్నారు. ఒక్కసారి ఓడితే నష్టమేమి లేదు, గాడిద వెంబడిపోతేనే కదా గుర్రాల విలువ తెలిసేది. కేసీఆర్ ఎంత ప్యాకేజ్ తీసుకున్నావని చాలామంది అడుగుతున్నారు. నేను ప్యాకేజ్ తీసుకునేవాడిని అయితే అధికార పార్టీ గేట్ల దగ్గర కూర్చునేవాడిని కదా. నేను ప్రశ్నించడానికి వచ్చిన వాడిని. తెలంగాణ పునర్నిర్మాణం అనే యజ్ఞంలో భాగస్వామ్యం కావడం కోసం వచ్చాను. దొంగ ఆస్తులను రక్షించుకుందామని వచ్చిన వాడిని కాదు, భయంతో వేరే పార్టీలో చేరేవాడిని అంతకంటే కాదు. ముఖ్యమంత్రి గేట్లు తెరిస్తే చాలామంది పిరికి పందలు, అసమర్థులు, స్వార్థపరులు గొర్రెల్లా ఉరుకుతున్నారు. ఆ గొర్రెల మందలో ఆర్ఎస్ ప్రవీణ్ ఒకరు కాదు అని చెప్పేసి కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పడం అనేది జరిగింది. సో మొత్తానికి ఇటు బీఆర్ఎస్ పార్టీలో నుంచి వెళ్ళేవారిని గాడిదలు, పిరికి పందలు అని చెప్పేసి మాట్లాడడం అనేది, అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వెళ్ళిన వాళ్ళందరూ పిరికి పందలే, కేవలం వారి ఆస్తులను కాపాడుకోవడానికి మాత్రమే వెళ్తున్నారని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేసిండు. అండ్ మరి కేసీఆర్ గారు నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కలవడం, తర్వాత వారిని పార్టీలో జాయిన్ చేసుకోవడం అనేది జరిగింది. మరి సొంత కూతురు అయినటువంటి కవిత గారి పైన ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారు? సో ఇదే అంశం రేవంత్ రెడ్డి గారే చెప్పారు. కవిత సొంత కూతురే కదా, మరి కవిత అరెస్ట్ చేసినప్పుడు ఎందుకు కేసీఆర్ అక్కడ ఇంటికి రాలేకపోయారు? సో దాని గురించి ఎందుకు మీడియాలో ప్రస్తావించలేకపోయారు? సో కవిత అంటే కూతురు గురించి మాట్లాడే ఒక్క నిమిషం కూడా కేసీఆర్ గారికి దొరకట్లేదా అన్నది రేవంత్ రెడ్డి ప్రశ్న. మరి నిన్న ఏమో ఫామ్ హౌస్లో ఇటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని జాయిన్ చేసుకున్నప్పుడైనా సరే కవిత గారి గురించి ఒక మాటన మాట్లాడతారని చెప్పేసి కూడా అనుకున్నారు. బట్ అక్కడ కూడా కవిత ప్రస్తావన రాలేదు. సో కవిత అరెస్ట్ అవుతుందని చెప్పేసి ముందే కేసీఆర్ గారికి తెలుసా అన్నది కొంతమంది అధికార పార్టీ నాయకులు అడుగుతున్న క్వశ్చన్లు. అంటే కవిత ముందే అరెస్ట్ అవుతుందని చెప్పేసి కేసీఆర్ గారికి తెలుసు, అందుకే ఎంపీ టికెట్ కూడా ఈసారి ఇవ్వలేకపోయారు. సో నిజామాబాద్ 2014లో వారు పోటీ చేశారు, గెలిచారు. 2019లో మళ్ళీ నిజామాబాద్ నుంచి వారే పోటీ చేశారు, ఓడిపోవడం అనేది జరిగింది. ఈసారి ఎందుకు ఎంపీ టికెట్ ఇవ్వలేకపోయారు? సో ఎలక్షన్స్ ముందే ఈడీ అధికారులు వచ్చి అరెస్ట్ చేస్తారని చెప్పేసి కేసీఆర్ గారికి ముందే తెలుసు. సో ఇదంతా బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఆడుతున్న డ్రామాలో భాగంగానే అని చెప్పేసి మరి ఇటు రేవంత్ రెడ్డి గారే డైరెక్ట్గా చెప్తున్నారు. మరి కవిత గారి గురించి ఇటు కేసీఆర్ గారు ఎప్పుడు స్పందిస్తారు, దానిపైన ఎలాంటి వివరణ ఇస్తారు అనేది తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ రాజకీయాలు మొదలు పెడితే వేరే లెవెల్లో ఉంటాయని చెప్పేసి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కిషన్ రెడ్డి గారు కావచ్చు, చాలామంది ప్రతిపక్ష నేతలు ఇప్పటికీ కేసీఆర్ రాజకీయ చదరంగాన్ని మెచ్చుకుంటారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు కేసీఆర్ గారు మౌనంగా ఉన్నారు, ఎందుకు సైలెంట్గా ఉన్నారు? సొంత కూతురు పైన దాడులు చేసి అరెస్టు చేస్తే కూడా ఈ మౌనం ఎందుకు పాటిస్తున్నారు అనేది తేలాల్సిన విషయం. సో మొత్తానికి మరి కవిత గారి పైన కేసీఆర్ గారు సైలెంట్గా ఉండడాన్ని మీరే. సో మరి కేసీఆర్ గారికి అంటే కూతురు కన్నా పార్టీ ముఖ్యమా అంటే ఇక్కడ కూడా పార్టీ కోణంలో ఆలోచించాలి. ఎందుకంటే ఒక జాతీయ అధ్యక్షుడు, బీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడుగా ఉన్నటువంటి కేసీఆర్ గారు సొంత పార్టీలో ఎమ్మెల్సీ కదా కవిత గారు, ఓకే కూతురు విషయంలో పక్కన పెడితే ఎమ్మెల్సీ అరెస్ట్ అయినప్పటికీ మరి ఎందుకు ఖండించలేకపోతున్నారు? సో కూతురు కంటే రాజకీయాలే ముఖ్యమని చెప్పేసి అనుకోవచ్చా? మళ్ళీ ఇప్పుడు ఒకవేళ ఖండిస్తే ఇతర ప్రశ్నలు మొదలవుతుందని చెప్పేసి ఆ ప్రస్తావన తీసుకురావడం లేదా అనేది కూడా చూడాల్సిన విషయం. కవిత గారి పైన కేసీఆర్ గారు సైలెంట్గా ఉండడాన్ని మీరే విధంగా భావిస్తున్నారు అనేది కూడా మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.